నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి ఆఫ్ రోడింగ్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. చాలా అంటే చాలా హెవీ ఉంది. మొత్తం కొండలు గుట్టలు అయితే ఎక్కువ ఇట్లా మొత్తం బండలే ఉన్నాయి. చూ చూసారు కదా ఎంత కష్టంగా ఉందో. దెబ్బకు మన బండి హీట్ ఎక్కిపోయింది. చాలా అంటే చాలా, నిజంగా అంటే నిజంగా చాలా ఆఫ్ రోడింగ్ ఉంది. ఇంత కష్టం ఉంటుందని నేనైతే అస్సలు అనుకోలేదు. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా అంటే చాలా కష్టం. వెహికల్స్ అయితే రావు, నార్మల్ వెహికల్స్ ఉంటాయి కదా, స్కూటీస్ కానీ లేదంటే వేరే వేరే వెహికల్స్, టూ వీలర్స్ అయితే కష్టం. ఆఫ్ రోడ్ వెహికల్స్ అయితేనే వస్తాయి. ఆఫ్ రోడ్ వెహికల్స్ అంటే ఎక్స్పల్స్ లేదంటే Yezdi, Hero Splendor plus, Glamours అవైతే వస్తాయి. కానీ ఇంకా మీ కార్లు అయితే అస్సలు రావు. మీరు ten kilometres, almost nine kilometres, eight kilometres దూరంలోనే కార్లు అక్కడ పెట్టేసి నడుచుకుంటూ రావాలి.
ఫైనల్గా మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది వాటర్ ఫాల్ టాప్ వ్యూ. మనం కాసేపట్లో కిందికి వెళ్తాము. ఇంకా ఒకసారి ఈ వాటర్ ఫాల్ టాప్ వ్యూ ఎలా ఉందో చూడండి.
అదిగోండి అదిగోండి అదిగోండి, ఫైనల్గా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. వామ్మో, చాలా పెద్దగా ఉంది లోయ చూడండి. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to your YouTube channel. ఈరోజు మనం వాటర్ ఫాల్ సిరీస్లో భాగంగా సిక్స్టీ ఫోర్త్ వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము.
ఈ వాటర్ ఫాల్ అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని నేను వీడియోస్లో చూశాను. చాలామంది కూడా చెప్పారు మన తెలంగాణలో ఒక అద్భుతమైన వాటర్ ఫాల్ ఉంది, ఆ వాటర్ ఫాల్ని కూడా ఎక్స్ప్లోర్ చేయండి అనేది. సో నేనైతే ఫైనల్గా ఈ వాటర్ ఫాల్కి వచ్చేసాను. నా ముందే ఇక్కడే వాటర్ ఫాల్ ఉంది. కానీ నిజంగా వాటర్ ఫాల్ని చూడాలంటే చాలా కష్టం. మీరు టెన్ కిలోమీటర్స్ నడుచుకుంటూ రావాలి కార్లో వస్తే. అదే మీరు బైక్ మీద వస్తే మాత్రం అడ్వెంచర్ బైక్ ఉంటేనే ఇక్కడికి ఈ వాటర్ ఫాల్ దగ్గరికి రాగలుగుతారు. ప్రజెంట్ నేను వాటర్ ఫాల్ ఇక్కడే ఉంది, ఇక్కడ లోయ ఉంది కదా, ఇక్కడే ఉంది వాటర్ ఫాల్. అండ్ నా బైక్ మాత్రం ఈడికి వచ్చేసింది. చూసారు కదా, ఇలాంటి అడ్వెంచర్ బైక్స్ ఉంటేనే మీరు ఇక్కడికి రాగలుగుతారు, లేదంటే అస్సలు రాలేరు. చిన్న చిన్న వెహికల్స్ అయితే ఇంకక్కడే టెన్ కిలోమీటర్స్ దూరంలోనే పెట్టేసి నడుచుకుంటూ రావాలి. ఇంకా కార్లో అయితే కార్ మాత్రం అస్సలు అంటే అస్సలు రాదు. నిజంగా చెప్తున్నా, మీరు ఫ్యామిలీతో రావాలనుకుంటే ఇది జస్ట్ ఒక పిక్నిక్ స్పాట్ అనుకోవచ్చు అంతే. జస్ట్ వాటర్ ఫాల్ పైనుండే చూడాలి. అదే ఈ వాటర్ ఫాల్స్కి ఎలా రావాలి, ఎంత దూరం ఉంటుంది, ఎంత దూరం ట్రెక్కింగ్ చేయాలి అనేది క్లియర్గా డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. మీరు మాత్రం ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ అనేది దొరుకుతుంది. సో మీరు వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అన్న
పేరేం పేరు అన్న? పేరు రఘు.
రఘు.
మీరు ఇక్కడేనా అన్న?
ఇక్కడనే లోకల్ మాది.
లోకలేనా? సో మా ఆడియన్స్ కోసం మీ నెంబర్ ఇవ్వండి, ఇది ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫాల్ వస్తుందా లేదా అని తెలుసుకొని వస్తారు, ఎందుకంటే ఎంతో దూరం నుండి వస్తారు కదా,
లాంగ్ నుంచి వస్తున్నారు, ఇక్కడ పడదా పడదా అని.
పడుతుందా పడదా అనేసి. సో మీ నెంబర్ ఇవ్వండి ఒకసారి. మీ నెంబర్ ఇస్తే అక్కడ ఫోన్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో మేము మెన్షన్ చేస్తాను.
ఓకే
సో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తారు.
ఓకే అన్న. ఓకే ఓకే అన్న.
ఓకేనా అన్న? ఇది ఇప్పుడు కిందకి వెళ్తున్నాం మనం.
కిందకి వెళ్తున్నాం మనం.
ఓకే, ఎంత దూరం ఉంటుంది కిందకి?
కింద హాఫ్ కిలోమీటర్ కూడా రాదు, దగ్గరనే వస్తుంది.
కష్టం ఉంటుందా బాగా?
కొంచెం కష్టం ఉంటుంది, వర్షం వస్తే జారుతుంది.
ఓకే, వర్షం వస్తే జారుతుంది.
ఇప్పుడేం పర్వాలేదు.
ఓకే, మూడు వందల అరవై ఐదు రోజులు వస్తుందా లేదంటే వర్షాకాలంలోనే వస్తుందా?
మన అక్టోబర్ వరకు ఉంటుంది ఇది.
అక్టోబర్ వరకు ఉంటుందా? బాగానే వస్తాయి నీళ్ళు అక్టోబర్ వరకు.
బాగానే వస్తుంది.
తర్వాత
తర్వాత ఉండదు, కొంచెం లైట్గా పడుతుంది.
అంటే లైట్గా పడుతుంది.
మనం ఇది వర్షం పడితేనే చెరువు నీళ్ళు నిండుతుంది చూడు, అప్పుడు అది బయటికి వెళ్ళి ఇటు వస్తుంది.
ఓకే ఓకే, అంటే గైడ్ ఉంటేనే ఇక్కడ రావాలా లేదంటే వెళ్ళి వెళ్ళొచ్చా మంచిగా కిందకి?
గైడ్ కొంచెం తెలియని వాళ్ళు వస్తే గైడ్గా వస్తే మంచిగా ఉండదు,
గైడ్. ఓకే, తెలియని వాళ్ళు వస్తే గైడ్గా రావాలి, ఎవరన్నా తీసుకొస్తే బెటర్ ఉంటుంది.
బెటర్ ఉంటుంది, కొంచెం అన్నీ చూపిస్తారు.
ఓకే ఓకే, తెలిసిన వాళ్ళైతేనేమో ఏం కాదంటావు.
ఏం కాదు, తెలిసిన వాళ్ళు వచ్చినా కూడా ఇది ఒకటే తెలుసు.
ఓకే
అది ఇంకా గొట్టి వాటర్ ఫాల్ ఉన్నది కదా, అది తెలియదు.
ఓకే ఓకే, మనం గొట్టి వాటర్ ఫాల్స్ కూడా వెళ్తాం, ఇది అయిపోయిన తర్వాత వెళ్దాం.
వెళ్దాం, అది తెలియదు చాలామందికి. ఇది వస్తారు, ఇది దీన్ని చూస్తారు, వెళ్తారు అంతే.
ఓకే, ఓ వ్యూ బాగానే కనిపిస్తుంది, వాటర్ ఫాల్ బాగానే వస్తుంది కదా.
ఇప్పుడు బాగానే వస్తుంది.
అన్న చెప్పులు లేకుండా వస్తున్నాడు, మనమేమో షూస్ వేసుకొని అన్నీ రెడీ చేసుకుని వస్తున్నాం. ఇగో ఈ అన్న కూడా చెప్పులు లేవు. అన్న నీ పేరేం పేరు అన్న? మీరు కూడా ఇక్కడే ఉంటారా? సో ఈ అన్న కూడా చెప్పులు లేవు చూడండి, ఇద్దరు మంచి హ్యాపీగా వస్తున్నారు.
అమ్మా, అంటే మీరు ఇక్కడే పుట్టారా అన్న? మొత్తం ఇక్కడే పుట్టి పెరిగారా?
మొత్తం ఇక్కడనే, మా చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టినా పెరిగినాం.
ఓకే. ఇవాళ ఏంటిదో ఫెస్టివల్ ఉందంటే ఏంటిది అది?
ఇది పొలాల అమావాస్య ఉన్నది. ఇలా అది రెండు రోజులు ఉంటుంది మాకు.
ఓకే, ఇవాళ రేపా?
నిన్న ఇవాళ వెళ్తాం లాస్ట్.
అయ్యో, ఇవాళతో లాస్టా? ఓకే, నేను ఇదివరకే నాలుగు రోజుల కిందనే వద్దాం అనుకున్నా. అబ్బా అబ్బా, వాటర్ ఫాల్ చూడండి బాగానే వస్తుంది. కొన్ని ఈ చెట్లు ఉంటే అడ్డు ఉండడం కొద్దిగా కనిపిస్తుంది కదా.
అక్కడ second view point.
Second view point ఉన్నది ఇంకా.
అది
ఓకే, ఫ్యామిలీతో చిన్నపిల్లలతో రావచ్చు అంటారా?
చిన్నపిల్లలతో వస్తే చాలా కష్టం అవుతుంది, లేడీస్ ప్రాబ్లం కొంచెం, బాయ్స్ వస్తేనే బెటర్.
బాయ్సే రావాలి, చిన్నపిల్లలు అయితే కష్టం, అసలు కష్టం కాదు, రావద్దు అని చెప్పాలి కూడా, ఎందుకంటే రిస్క్ చేయదు కదా, చేయదు కదా మనం కూడా.
బాగా రిస్క్ అవుతుంది.
అవును. వావ్, ఈ వాటర్ ఫాల్ని తెలంగాణ బాహుబలి అంటారట, నిజమేనా అన్న?
నిజమేనా, ఇది పేరు వచ్చింది ఆల్రెడీ, బాహుబలి వచ్చింది.
పేరు వచ్చిందా? నేను లాస్ట్ ఇయరే చూద్దాం అనుకున్నా కానీ నాకు ఇక వీలు పడలేదు.
ఇది సెకండ్ వ్యూ పాయింట్.
వావ్, ఇది ఇంకొక వ్యూ పాయింట్. ఇది ఇందాక మనం చూపెట్టింది అక్కడ, అదొకటి సెకండ్ వ్యూ పాయింట్, ఇది థర్డ్ వ్యూ పాయింట్. ఇంకా బాగుంది ఇక్కడ. అందరు ఇక్కడ నుండి ఫోటో దిగి పెడతారు కదా.
ఇక్కడ నుంచే
ఆహా, ఓకే ఓకే, బాగుంది. చూడండి, ఇప్పుడు మనం తెలంగాణ బాహుబలి వాటర్ ఫాల్కి అయితే వచ్చేసాము. ఇది వ్యూ పాయింట్. మనం ఇంకా కిందికి వెళ్తాము. కిందికి వెళ్ళాలంటే ఎట్లా ఇంకా?
ఎట్లా వద్దాం,
అమ్మో, చాలా కష్టమే ఉంది కదా కిందికి. అంటే వాటర్ ఫాల్ దగ్గర దాకా వెళ్తామా?
వాటర్ ఫాల్ దగ్గర వరకు వెళ్తాను.
ఓకే ఓకే, చలో కిందికి వెళ్దాం. పట్టుకుంటాను.
ఇది కొంచెం వర్షం వస్తే ఇది జారుతుంది, నీళ్ళు వస్తూ ఉంటుంది పైనుంచి,
ఓకే, వర్షం వస్తే జారుతుంది ఇక్కడ.
జారుతుంది.
దగ్గరికి వచ్చేసినావా? ఏం చేస్తావు?
ఏం లేదు, వాటర్ ఫాల్ టికెట్ కలెక్షన్ చేస్తున్నా ఇక్కడ.
ఆహా, ఇక్కడ గైడ్ లాగా ఉంటావా?
గైడ్ గైడ్.
ఓకే, మీరే ఇక్కడ వాటర్ ఫాల్ టికెట్ గిట్లా తీసుకుంటారా ఏమన్నా? ఓకే.
అబ్బో,
అరవై నాలుగో వాటర్ ఫాల్. అబ్బా అబ్బా అబ్బా, బాగుందిగా.
హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం తెలంగాణ బాహుబలి వాటర్ ఫాల్స్ అయిన గుండాల వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. నిజంగా వాటర్ ఫాల్ మాత్రం క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఇక్కడ బాహుబలి మూవీ షూటింగ్ తీసారా అన్నట్టుగా location అయితే ఉంది. ఎందుకంటే చెట్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, మొత్తం విశాలవంతమైన ప్రదేశం ఉంది. ఆ విశాలవంతమైన ప్రదేశం పక్కనే అతి పెద్ద వాటర్ ఫాల్, చాలా అంటే చాలా హైట్ ఉంది వాటర్ ఫాల్స్ కూడా. నిజంగా క్రేజీ అంటే క్రేజీ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Thank you, ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much friends. చూడండి, దిగేటప్పుడు ఈజీ కానీ
ఎక్కేటప్పుడు కష్టం అవుతుంది.
ఎక్కేటప్పుడు చాలా అంటే చాలా కష్టం. ఫైనల్గా మనం కిందికి వెళ్ళి వాటర్ ఫాల్ని చూసి పైకి అయితే వచ్చేసాము.
నిజంగా కిందికి వెళ్ళాలంటే చాలా చాలా ఈజీయే, బట్ కొద్దిగా కష్టమవుతుంది. ఫ్యామిలీతో వెళ్ళొద్దు. ఎక్కేటప్పుడు మాత్రం అమ్మో
కష్టం అయితే వాటర్ ఉండాలి కంపల్సరీ.
వాటర్ బాటిల్ తెచ్చుకోండి, కానీ వాటర్ని మంచిగా తాగి వాటర్ బాటిల్ని ఇక్కడ పడేయకండి. ఫైనల్గా మనం మళ్ళీ మన బైక్ దగ్గరికి అయితే వచ్చేసాము. నీ నెంబర్ చెప్పన్నా మా వాళ్ళకి.
Six three zero four six five eight one double eight.
Six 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 three zero four eight six three zero four six
Four six four six five eight one double eight.
five five eight one double eight. మీకు మళ్ళా డిస్క్రిప్షన్లో number mention చేస్తాను.
Number
పేరు రఘు, పేరు వచ్చేసి రఘు.
రఘు.
మీరు కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ అడగొచ్చు. ఇప్పుడు వాటర్ ఫాల్ వస్తుందా, వర్షం పడుతుందా లేదా, వాటర్ ఫాల్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉందా లేదా అని అడిగి తెలుసుకోండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ముందుగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.
అవునవునవును.
చెప్పండి అన్న, ఇంకా ఏంటి విశేషాలు?
హ్మ్. మీకు సర్ప్రైజ్ ఇద్దామనే మిమ్మల్ని పిలిచేసినాము.
ఓకే ఓకే,
మీరు సడన్లీగా అనుకోకుండా వచ్చారు. ఆ కానీ ఆ అన్న ఇంకా వస్తున్నాడా రాలేదా అని నేను నేనే కాల్ చేసిన మీకు.
బాగుంది నిజంగా.
ఆ, అది.